ఓం నమ శివాయ. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి arthritis అండి. సాధారణంగా మనకు వచ్చే ఆరోగ్య సమస్యల్లో arthritis కూడా ఒకటి. శరీరంలో ఒకటి లేదా ఎక్కువ కీళ్ళ వద్ద నొప్పులు, వాపులు, నడవలేని పరిస్థితిని arthritis అని అంటారు. ఈ arthritis అనేది కండరాలకు సంబంధించిన వ్యాధి అండి. ఈ arthritis ఉన్న వాళ్ళు కూర్చోవడం, నడవడం వంటి చిన్న చిన్న పనులు కూడా చాలా ఇబ్బంది పడుతుంటారు. సాధారణంగా వయసు పైబడిన వారిలో మోకాళ్ళు అరిగిపోయి arthritis వస్తుంది. అయితే ప్రస్తుతం మారిన life style and food habits వలన ఇప్పుడు ముప్పై నుండి నలభై సంవత్సరాల వయసు వారిలో కూడా ఈ ఆరోగ్య సమస్య వస్తుంది. ముఖ్యంగా మోకాళ్ళు, పాదాలు, తుంటి, మోచేయి, భుజాలు, మెడ, నడుము భాగాల్లో ఈ నొప్పి కలుగుతుంది. ఈ ఆర్థరైటిస్తో బాధపడేవారు ఏ పని సరిగ్గా చేసుకోలేక ఇబ్బంది పడుతుంటారు. ముఖ్యంగా స్త్రీలలో ఈ arthritis సమస్య అనేది మరీ ఎక్కువగా ఉంటుంది. ఈ సమస్య వయసుతో సంబంధం లేకుండా కనిపించిన ముఖ్యంగా నలభై నుండి అరవై సంవత్సరాల మధ్య వయస్సు ఉన్న వారిలో ఎక్కువగా ఉంటుంది. arthritis యొక్క రకాలు చూసుకుంటే ఆర్థరైటిస్లో దాదాపు వంద కంటే ఎక్కువ రకాలే ఉంటాయి. వీటిలో ఇంపార్టెంట్గా అందరికీ వచ్చేది ఏంటంటే ఆస్టియో ఆర్థరైటిస్, రెండు రుమటాయిడ్ ఆర్థరైటిస్, మూడు గౌట్, నాలుగు అంకైలోజింగ్ స్పాండిలోసిస్, ఐదు సోరియాటిక్ ఆర్థరైటిస్, ఆరు జువైనల్ arthritis. Osteo arthritis అంటే ఏంటంటే ఆస్టియో ఆర్థరైటిస్ యొక్క అత్యంత సాధారణ రోగం ఇది. వయసు పెరుగుతున్న కొద్దీ కార్టిలేజ్ అరిగిపోవడం వల్ల ఆస్టియో ఆర్థరైటిస్ వస్తుంది. ఎముకల చివరన ఉన్న కార్టిలేజ్ అరిగిపోయి ఎముకలు రెండు ఒకదానితో ఒకటి రాపిడి జరిగి ఆ భాగాన నొప్పి, వాపు వంటివి కనిపిస్తాయి. దీనివల్ల కూర్చొని లేచినప్పుడు, ఉదయం పూట నిద్ర లేవగానే కీలు పట్టేసినట్లుగా అనిపి అనిపిస్తుంది. ముఖ్యంగా నడుస్తుంటే కీళ్ళలో టకటకమనే శబ్దం వస్తుంది. కింద కూర్చోవడం, మెట్లు ఎక్కడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎక్కువగా మోకాల్లో ఈ నొప్పి కనిపిస్తుంది. ఈ సమస్య వృద్ధులలో ఎక్కువగా గమనించవచ్చు. రెండవది వచ్చేసి రుమటాయిడ్ arthritis. రుమటాయిడ్ arthritis అనేది శరీరంలోని రోగనిరోధక వ్యవస్థ అతిగా స్పందించడం వలన వస్తుంది. రుమటాయిడ్ arthritis అనేది చేతి వేళ్ళు, మోకాలి జాయింట్స్, మణికట్టు కీలుకు, కాలివేళ్ళ కీళ్ళకు ఎక్కువగా వ్యాపిస్తుంది. దీని వలన ఉదయం పూట నొప్పులు ఎక్కువగా ఉండి కదలలేని పరిస్థితి కనిపిస్తుంది. రుమటాయిడ్ arthritis అనేది ఒక కీలుకు మాత్రమే పరిమితం కాకుండా శరీరంలోని అన్ని జాయింట్స్కు వ్యాపిస్తుంది. ఇది వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉంది.
మూడోది వచ్చేసి గౌట్ ఆర్థరైటిస్. శరీరంలో యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగిపోవడం ఈ గౌట్ ఆర్థరైటిస్ రావడానికి ప్రధాన కారణం. ముఖ్యంగా కీళ్ళ దగ్గర చిన్న చిన్న స్ఫటికల మాదిరిగా యూరిక్ యాసిడ్ పేరుకుపోవడంతో కీళ్ళలో నొప్పి, వాపు ప్రారంభమవుతుంది. ఈ గౌట్ ఆర్థరైటిస్ అనేది మొదట బొటనవేలు కీళ్ళలో కనిపించి తరువాత కీళ్ళు, మణికట్టు, చేతివేళ్ళు, మోచేతి ప్రాంతాల్లో కీళ్ళ వాపు నొప్పితో ఎర్రగా మారుతాయి. నాలుగు, ఆంకలోజింగ్ స్పాండిలోసిస్. ఆంకలోజింగ్ స్పాండిలోసిస్ అనేది మంటతో కూడుకున్న నొప్పిని కలిగిస్తుంది. ఇది సాధారణంగా వెన్నుముకలో తీవ్రమైన నొప్పిని కలిగిస్తుంది. ముఖ్యంగా లోవర్ బ్యాక్, తుంటి వంటి ఇతర కీళ్ళలో నొప్పిని ప్రేరేపిస్తుంది. ఇది వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉంది. ఐదు, సోరియాటిక్ ఆర్థరైటిస్. సోరియాసిస్ అనే చర్మ వ్యాధి కారణంగా తల, మోచేయి, మోకాలు, మెడ ప్రాంతాల్లో చర్మంపై ఎర్ర మచ్చలు చేతివేళ్ళు, కాలివేళ్ళు దగ్గర విస్తరించినప్పుడు సోరియాటిక్ ఆర్థరైటిస్ ఏర్పడుతుంది. ఈ వ్యాధి రెండు చేతులలోని కీళ్లపై ప్రభావం చూపుతుంది. Next, juvenile arthritis. Juvenile arthritis అనేది దీర్ఘకాలిక ఆర్థరైటిస్. ఇది పదహారు సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలు మరియు యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళలో వాపు మరియు కీళ్ళ నొప్పిని కలిగిస్తుంది. ఇది ప్రతి వంద మంది పిల్లల్లో ఒక్కరికి మాత్రమే ప్రభావితం చేస్తుంది. ఆర్థరైటిస్ సమస్యను ప్రభావితం చేసే అంశాలు చూసుకుంటే వయసు పైబడడం, ఫిజికల్ యాక్టివిటీ అనేది ఉండకపోవడం, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్ల కూడా ఈ ఆర్థరైటిస్ సమస్య బారిన పడే అవకాశం ఉంది. హై ఎఫిషియన్సీ ఎక్సర్సైజ్ అంటే ఓవర్ వెయిట్ ఉన్న ఎక్సర్సైజ్ చేయడం వల్ల కూడా ఈ ఆర్థరైటిస్ సమస్యకు గురి గురయ్యే ఛాన్స్ ఉంటుంది. సరైన పౌష్టికాహారం తీసుకోకపోవడం వలన, కాల్షియం అధికంగా ఉండే ఆహారాలు తీసుకోవడం, ఓవర్ వెయిట్ వల్ల మోకాళ్ళపై, కీళ్ళపై ఒత్తిడి వలన ఈ ఆర్థరైటిస్ అనేది వస్తుంది. విటమిన్ డి తగినంత లేకపోవడం వల్ల కూడా ఆర్థరైటిస్ వచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో ఏ వ్యక్తికైనా కీళ్ళవాత సమస్య ఉంటే వంశపారంపర్యంగా కుటుంబ సభ్యులకు వచ్చే అవకాశం ఉంది. స్మోకింగ్, డ్రింకింగ్ హ్యాబిట్స్ arthritis ఎఫెక్ట్ను ఇంక్రీజ్ చేస్తుంది. ఇన్ఫెక్షన్స్ వలన ఆర్థరైటిస్ వచ్చే అవకాశం కూడా ఉంది. ఆర్థరైటిస్ యొక్క లక్షణాలు చూసుకుంటే కీళ్ళవాత లక్షణాలు సాధారణంగా మణికట్టు, చేతులు లేదా పాదాల్లో సంభవిస్తాయి. కీళ్ళలో తీవ్రమైన నొప్పి మరియు వాపు అనేది ఉంటుంది. కూర్చోవడం, మెట్లు ఎక్కడంలో ఇబ్బందిగా ఉంటుంది. మోకాలు కదిలినప్పుడు శబ్దం రావడం, జ్వరం, అలసట, చర్మం రంగు మారడం, ఆకలి లేకపోవడం, అనేది కనిపిస్తుంది. ముప్పై నిమిషాల కంటే ఎక్కువసేపు నిలబడలేకపోవడం కూడా ఈ ఆర్థరైటిస్ యొక్క లక్షణం. ఆర్థరైటిస్ నివారణకై తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు: అధికంగా నీరు త్రాగడం వలన కీళ్ళలో మంటలను నివారించవచ్చు. ఆకుకూరలు, ఒమో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా ఉండే చేపలు, పండ్లు వంటి ఆహారాలను తీసుకోవాలి. కాల్షియం ఫుడ్స్ తీసుకోవాలి. అంటే పాలు, పెరుగు, గుడ్లు, కీరదోస, బొప్పాయి, ఆకుకూరలు, పండ్లు తీసుకోవాలి. బాడీ వెయిట్ అనేది కంట్రోల్ చేసుకోవాలి. అధిక బరువులు ఎత్తడం తగ్గించుకోవాలి. రెగ్యులర్ ఎక్సర్సైజ్ అనేది చేయాలి. ఫిజికల్ యాక్టివిటీ పెంచుకోవాలి. స్మోకింగ్, డ్రింకింగ్ అవాయిడ్ చేయాలి. కూర్చొని పనిచేసేవారు కనీసం గంటకు ఒకసారైనా లేచి నడవాలి. Full body rest, healthy sleep అనేది చాలా ముఖ్యం. లైట్ వెయిట్ ఎక్సర్సైజ్ చేయాలి. స్టెరాయిడ్ సప్లిమెంట్స్ తీసుకోవడం మరియు కండరాలను బలోపేతం చేయడానికి చేసే వ్యాయామాలు తగ్గించాలి. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికీ ఆర్థరైటిస్ గురించి అవగాహన కలిగించే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. అన్ని రకాల ఆర్థరైటిస్ వ్యాధులకు మా దగ్గర అద్భుతమైన ayurveda ఔషధం లభించును. అలాగే మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, మెడ నొప్పి మరియు శరీరం శరీర భాగాల్లోని అన్ని నొప్పులకు సంబంధించిన ayurveda మందులు లభించును.